హలో అందరికీ, welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం ఒక స్పెషల్ రెసిపీ గురించి మాట్లాడుకుందాం. ఈ రెసిపీ నెల్లూరు నాటుకోడి పులుసు అన్నమాట. ఈ పులుసును పూర్వకాలంలో వారానికి రెండు సార్లైనా పెట్టేవాళ్ళు. అదేను సీజనల్ వంటగా కూడా అనుకునేవాళ్ళు. ఎప్పుడంటే చలికాలంలో మరియు వానాకాలంలో ఎక్కువగా ప్రిపేర్ చేసేవారంట. ఈ నాటుకోడి పులుసు పెట్టుకోవడం ఎందుకంటే ఇది ఆరోగ్య రీత్యా చాలా హెల్త్ బెనిఫిట్ని ఇస్తుందంట. ఎలాగా అంటే అప్పుడు డాక్టర్లు అలాగే ఆసుపత్రులు తక్కువగా వెళ్ళేవాళ్ళు కదా జనాలు. ఆ టైంలో వాళ్ళకు వాళ్ళే ఇలా అయితే దగ్గు మరియు గొంతులో అలర్జీ, అదే నోస్ అలర్జీ అట్లాంటివి ఉన్న వాళ్ళందరూ ఈ నాటుకోడి పులుసు ప్రిపేర్ చేసుకొని తాగడం వలన కొంతవరకు క్యూర్ అయ్యేదంట. అందుకోసం ఈరోజు ఈ రెసిపీని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ పేస్ట్ అండి, ఇంట్లోనే దంచేసుకున్న ఆనియన్ పేస్ట్ని ఈడ ఆనియన్ పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలండి. ఎలాగంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఇదిగోండి, ఇలా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇంట్లోనే రుబ్బేసుకోండి. అప్పుడే మనకు మంచి ఫ్లేవర్ అనేది, మంచి హెల్త్ హెల్తీగా తిన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి అన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే ప్రిఫర్ చేయండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిన తర్వాత మూడు సార్లు వాష్ చేసుకున్న ఈ నాటుకోడి ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత పసుపు మరియు ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలియబెట్టుకోవాలి. ఇలా కలియబెట్టుకున్న తర్వాత మూత అయితే పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ వరకు ఉంచాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అనేది వాటర్ అయితే బాగా వస్తూ ఉంటుంది. వాటర్ పైన తేలుతూ ఉన్నప్పుడు మాత్రమే రుచికి సరిపడేంత కారం యాడ్ చేసుకోండి. ఇంట్లోనే దంచుకున్నదే మంచిగా ఉంటుంది కాబట్టి కారం తగినంత యాడ్ చేసుకున్న తర్వాత టమోటా ముక్కల్ని సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేయండి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నట్టు యాడ్ చేస్తేనే మనకు పులుపు అనేది వస్తుంది. మిక్సీ పడితే పులుపు టేస్ట్ అనేది రాదు, తీయగా అయిపోతుంది టమోటా ముక్కలు. ఇలా టమోటా ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత ఈ నాటుకోడి ముక్కలు బాగా మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత నేను ఇక్కడ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను చూపించాను. ఆ తర్వాత హై ఫ్లేమ్లో వాటర్ని బాగా మరగనివ్వాలి. ఆ తర్వాత నాటుకోడిలో ఉండే స్పెషల్ పార్ట్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని లైక్ లివరు, గుండెకాయ అట్లాంటివి ఈ టైంలో యాడ్ చేసేసుకోవాలి. అవి ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి. ఇప్పుడైతే ఆ వాటర్ బాగా సలసల మగ్గి మగ్గుతుంది కదా, ఈ వాటర్ కొంచెం వేడెక్కే లోపల మనం ఇక్కడ ఆ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ధనియాల పౌడరు మరియు చికెన్ మసాలా, ఇంకా గరం మసాలా, వాటితో పాటుగా ఈ ఒక్కటైతే యాడ్ చేయాలండి కంపల్సరిగా. జొన్న పిండిని కంపల్సరిగా యాడ్ చేసుకోండి, కాకపోతే తక్కువగా యాడ్ చేసుకోండి.
మరీ ఎక్కువగా యాడ్ చేస్తే పులుసు అనేది మందంగా అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఈ ప్రిపేర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకు చేసేసుకున్న తర్వాత ఒకసారి కలియబెట్టిన తర్వాత మూత అయితే పెట్టేయాలండి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ మసాలా అంతా బాగా అందులో అబ్జర్వ్ అవ్వాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్ ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచేయాలి. ఇలా ఉంచిన తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి ఈ విధంగా అయితే ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలితే ఇంకా మనకు ఆల్మోస్ట్ ఆల్ ఈ రెసిపీ అయితే తయారైనట్టే. ఈ రెసిపీ చిన్న పిల్లల నుంచి ఎవరైనా తినొచ్చు. దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి the perfect Ayurveda remedy అన్నమాట. మీరు కూడా ఇలా వారానికి రెండు సార్లు అయినా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఈ విధంగా నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేస్తే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే వీడియో పూర్తిగా నచ్చినట్లయితే మీ చుట్టుపక్కల ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ సర్కిల్ మీ చుట్టుపక్కల సర్కిల్స్లో ఉండే ఎవరికైనా షేర్ చేయండి. అలాగే ఈ నా ఛానల్ని ఫాలో అప్ చేయండి అండ్ షేర్ చేసుకోండి. Subscribe to our channel. Don't forget guys bell icon. And మా తిరిగి మరొక వీడియోలో మంచి వీడియోలో కలుద్దాం. అలాగే ఈ నాటుకోడి పులుసును రోటీ మీదకి మరియు జీరా రైస్ మీదకి అలాగే వైట్ రైస్ మీదకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.